హాయ్ అందరికీ నమస్తే అండి. Back to my channel Baby Honey vlogs.
So ఈరోజు వీడియో ఏంటంటే,
సమ్మర్ వచ్చింది కదా, పిల్లలకు హాలిడేస్ ఉన్నాయండి. అందుకే హైదరాబాద్లో ఉన్న wonderla కి అయితే వెళ్ళామండి. సో wonderla అయితే ఎవరు విజిట్ చేయాలనుకుంటున్నారో ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు అయితే చెప్పాలని చూస్తాను. నేను ఎక్స్పీరియన్స్ చేసినంత వరకు డీటెయిల్స్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఫీజ్, టికెట్, ఇక్కడ రోడ్ సైడ్ టీ షర్ట్స్ కానీ ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ కానీ అమ్మడం జరుగుతుంది. ఇక్కడ తీసుకోవడం అనేది ఒక shirt one fifty rupees, hundred rupees పిల్లలకి. Entry fee and ticket fee, food cost కానీ ఫుడ్ ఎలా కాస్ట్ ఎంత ఉంటుందో ఇవన్నీ చెప్పడానికి ట్రై చేస్తానండి. రైడ్స్ ఏమేమి ఉంటాయో చెప్పడానికి ట్రై చేస్తాను. హెల్ప్ అవుతుంది అనుకుంటే వీడియోను స్కిప్ చేయకుండా వరకు అయితే చూడండి. లోపలికైతే వెళ్తున్నాము. మేము ఇక్కడ కార్ కార్ పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాము. కార్ పార్కింగ్ చేశాక కార్కి పార్కింగ్ చేసుకోవడానికి చాలా ప్లేస్ ఉంది.
ఇక్కడ
బైక్ కానీ కార్ కానీ పార్క్ చేసుకోవచ్చు. ఏం ఫీజు గిట్లా తీసుకోవడం లేదండి. చాలా పబ్లిక్ ఉన్నారండి ఇక్కడ. మేము ఇక్కడ కార్ పార్కింగ్ సమ్మర్ ఎండింగ్లో అండి.
చేసు
వాతావరణం చాలా కూల్గా ఉందండి. అండి బయట నుండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. మేము మార్నింగ్ సిక్స్కి బయలుదేరామని ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. టికెట్స్ తీసుకుందామనే లోపు ఎంత పబ్లిక్ ఉన్నారో చూడండి. నేను టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ ఆన్లైన్ టికెట్ కూడా తీసుకోవచ్చు, కానీ ఆన్లైన్ కన్నా మీరు వచ్చి తీసుకుంటేనే చాలా బె బెనిఫిట్స్ ఉంటాయి. అలా ఉంటుంది. ఇగో టికెట్, ఆన్లైన్ టికెట్స్. ఇక్కడ ఆన్లైన్ టికెట్ తీసుకో. ఇక్కడ మేము కొన్ని పిక్స్ దిగి టికెట్ లైన్లో క్యూ కట్
వాళ్ళకి ఇక్కడ ఇస్తారండి టికెట్స్.
మనకు వాళ్ళు టికెట్ ఇచ్చే ముందు అన్ని వివరంగా చెప్తారండి. అవి తెలుసుకొని టికెట్ తీసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం అండి.
నేను లైన్లో నిల్చొని టికెట్ తీసుకున్నానండి. ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి బ్యాగ్స్ అన్ని చెక్ చేసి పంపిస్తారండి.
బయట ఫుడ్ not allowed అండి. ఏ ఫుడ్ తీసుకొని వచ్చినా పంపిస్తారు.
టికెట్ తీసుకున్నానండి. ఒక్కరికి ఫిఫ్టీ తక్కువ త్రీ థౌజండ్ అండి. మేము ఫాస్ట్గా తీసుకున్నాము, పిల్లలు ఉన్నారని. అలాగే మా
నార్మల్ టికెట్ సెవెంటీన్ హండ్రెడ్ ఉంటుందండి ఒక్కరికి. లగేజ్ ఉందండి, అందుకే లాకర్ తీసుకున్నాము. ఒక లాకర్కి ఫోర్ హండ్రెడ్ అండి. మేము చాలా లేటుగా వచ్చామండి. మాకు టైం అసలే సరిపోలేదండి. మా బాబు, మా వారు, మా బ్రదర్స్ ఎక్కారండి. ఈ రైల్లో ఎక్కుతామని అన్నారు, ఎక్కారండి ఈ రైల్లో.
ఈ
వాళ్ళు ఎక్కడం చూసి మా పాప కూడా ఎక్కుతానని ఏడ్చిందండి. మా బాబు చాలా భయపడ్డాడండి. అస్సలు అనుకోలేదు మా బాబు కోసమే వచ్చాము అని వాడు ఇలా భయపడతాడని అనుకోలేదు.
కానీ
మా వారు ముందే చెప్పుంచారండి, మా బాబు కానీ భయపడితే ఆపేయండి అని. వాళ్ళు టైంకి ఆపేశారండి రైడ్. మా బాబు చాలా భయపడ్డాడండి.
చాలా ఏడ్చేశాడు. మనం ఫాస్టాగ్ తీసుకున్నామంటే మన చేతి ఉన్న బ్యాండేజ్ చూపెట్టుడుతోనే లోపలికి పంపిస్తారండి. కొంచెం అమౌంట్ తక్కువ పడుతుందండి. అది లైన్లో నిల్చొని వెయిటింగ్ చేస్తూ వెళ్ళాలి. అదే ఫాస్టాగ్ తీసుకుంటే అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు, కానీ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ త్వర త్వరగా అయిపోతుంది. ఏది ఎక్కాలన్నా తొందరగా అయిపోతుందండి. మా వారును బాబు దిగేశారండి. మా మరిది ఉన్ను మా తమ్ముడు ఇద్దరు రైల్లో ఉన్నారండి. వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారండి. మా పాప వాళ్ళ రాఖీ మామని పిలుచుకుంటూ మామ మామ అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఫ్లైట్ని చూపెట్టుకుంటూ నాన్న అదిగో ఫ్లైట్ అని చెప్తుందండి.
నేను మా పాపని ఎత్తుకొని చూపిస్తున్నాను. ఏ రైడ్ ఎక్కలేదు, మా వాళ్ళు ఎక్కార ఎక్కారు. మేము చేసిన మిస్టేక్ ఏంటి అంటే, మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కానీ రూటు కొంచెం కన్ఫ్యూజ్ అయింది మాకు. చాలా లేట్ వచ్చామండి, చాలా మిస్ అయిపోయాము. అసలు టెన్ థర్టీ వరకు ఇక్కడ ఉంటే చాలా చూసుకుంటాము. ఎంతో ఎంజాయ్, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. మా తమ్ముడు వాళ్ళు ఇది ఎక్కారండి. మా పాప వాళ్ళని చూసుకుంటూ పిలుస్తుంది. ఇక్కడ ఒక గృహలా ఉంది, చాలా చీకటిగా ఉంది. ఇలా ట్రైన్ రైడ్ చాలా బాగుందండి. ఇప్పుడు మేము వాటర్ రైడ్కి వచ్చాము. మా పాప చాలా ఎంజాయ్ చేసింది వాటర్లో. రెయిన్ డ్యాన్స్ చేశారు మా వాళ్ళు. ఎంతో
బాబుకి సాంగ్ నచ్చలేదట, అందుకే ఆగాడు. వేరే సాంగ్ పెట్టమని వాళ్ళ నాన్నని అడుగుతున్నాడు.
మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్లో మనం ఎక్కడి ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఈ మ్యాప్లో చూసుకోవచ్చు. ఇందులో ప్రతి ఒక్కటి ఉంటుంది. చాలా పెద్దగండి. ఇప్పుడు మా బ్రదర్ ఇది ఎక్కడానికి వెళ్తున్నాడు, ఎక్కాడు. మేము వెళ్ళి సడన్గా వదిలేస్తుందండి. ఎంతో భయంగా అనిపిస్తుంది, చూస్తుంటేనే భయం అనిపించింది. కానీ వాడు థ్రిల్గా ఉంది అని అన్నాడు. చూద్దాం ఎలా చేస్తాడో.
నుండి మేము చూస్తున్నాము. అది పైకి వెళ్ళిన కొద్దీ మాకు చాలా భయంగా ఉంది. అక్కడ ఒక ఆమెని చూడండి, ఆమె కాళ్ళు చాలా షేక్ అవుతున్నాయి. ఎంతో భయం అనిపించింది నాకే చూస్తుంటే. ఆమె ఇంకెంత భయపడి ఉండాలి, నాకు ఆమెకి ఏమైందో ఏమో అనిపించింది. కాళ్ళు అంతా షేక్ చేస్తూ ఉంటే మనమే అవో చూడండి సడన్గా పడ్డట్టు కింద అనిపిస్తుంది. వన్ ఫేస్ చూడండి. వస్తున్నాడు, వాడిని అడుగుదాం ఎలా ఉంది అని అడిగితే చాలా బాగుంది, థ్రిల్గా ఫీల్ అయ్యాను అని చెప్తున్నాడు. ఇక్కడ మాత్రం ఫుడ్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ స్నాక్స్ కానీ చాలా రేట్లు ఉన్నాయి. ఇక్కడ టీ తాగాలనంటే ఒక్క టీకి ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా టూ మచ్ కదండి. కావాలంటే ఫుడ్ గురించి కాదండి, ఎంజాయ్ మాత్రమే ఉంటుంది. ఫుడ్ ఏ తినాలన్నా కానీ చాలా టూ మచ్గా ఉంటుంది. మేము బిర్యానీ తిన్నామండి. Single biryani four ten rupees అండి. సిక్స్కి ఇలా మ్యాజిక్ షో చేస్తారు. ఇలా ఇక్కడ మనం ఏ రైడ్ ఎక్కాలన్నా కానీ మనం టికెట్లోనే ఉంటుంది. దీనికి మాత్రం కాస్ట్ తీసుకున్నారండి, వన్ ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. ఇది ఎంత త్రీ రౌండ్స్ తిప్పుతారండి మనల్ని, వన్ ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. అలా మా హస్బెండ్ ఎక్కారండి. ఇక్కడ చిన్ వచ్చిన వాళ్ళతో డ్యాన్స్ చేపించారు. చాలా బాగా అనిపించిందండి. మేము అక్కడికి వెళ్ళే లోపలనే అది అయిపోయిందండి. wonderla కి వస్తే మాత్రం పిల్లలకు మాత్రం ఇక్కడ ఈ చోకి చూపించండి. ఇది సెవెన్కి స్టార్ట్ అవుతుందండి. ఇందులో చాలా చాలా అంటే చెప్పలేమండి. పిల్లలు ఎంతో ఎగ్జైట్గా ఎంతో హ్యాపీగా మనం ఈ షోని చూస్తున్నంతసేపు రియల్గా మనమే ఉన్నాము, ఆ ఆ ప్లేస్లో మనమే ఉండి చేస్తున్నాము అన్నట్లు అనిపిస్తుందండి. చాలా చాలా అంటే బాగుందండి, చెప్పలేకపోతున్నాము. మాకు ఇందులో మా పిల్లలకి నచ్చిందంటే చాలా నచ్చిందండి. మనం కూర్చున్న చైర్ కాడ నుంచి ప్రతి ఒక్కటి మనం మనమే ఉండి డ్రైవ్ చేస్తున్నట్టు, మనమే ఏదో చేస్తున్నట్టు అనిపిస్తుందండి. బబుల్స్ కానీ వాటర్ బబుల్స్ వస్తాయండి. ప్రతి ఒక్కటి ఇందులో బాగా నచ్చిందండి నాకు. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు.
wonderla కి వెళ్తే మాత్రం ఈ ఇది మాత్రం ఈ షో మాత్రం మిస్ కాకండి.
హాఫ్ అన్ అవర్కి ఒక షో స్టార్ట్ అవుతుందండి. ఒకటి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది షో. చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందంటే చెప్పలేను, అంత బాగుందండి. బబుల్స్ అలా బబుల్స్ అందులో షోలో వస్తుంటే మన పైకి వస్తున్నట్టు సైడ్ నుండి బబుల్స్ మన చేతికి అంటడం కానీ చాలా అంటే చాలా బాగుందండి.
ఇక్కడ ఎన్ని పెద్దవాళ్ళ రైడ్స్ ఉన్నాయో పిల్లలకు కూడా ప్రతి ఒక్కటి ఉందండి. పాప ప్రతి ఒక్క రైడ్ ఎక్కిందండి, ఒక్కటి కూడా మిస్ కాలేదు తను. కానీ మా బాబు చాలా భయపడ్డాడని ఏ రైడు ఎక్కడానికి వెనకడుగేశాడు. కానీ మా పాప అలా కాదు, ముందుకెళ్ళి చాలా ఎంజాయ్ చేసిందండి తను.